కూటమి ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
రైట్. బాజీ గారు మీరేం చెప్తారు? అంటే సంవత్సర కాలం మాత్రమే పూర్తయింది, త్వరితగతిన నిర్మాణాలు అవన్నీ జరుగుతున్నాయి, భవనాలు షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో ఆ గ్యారంటీ అయితే ఉంది. గత వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రం అలాంటిది జరిగేటువంటి అవకాశాలే లేవు, మనం చూసాం కూడా అంటున్నారు. మరి ఫస్ట్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఇంకా వాళ్ళు జాయిన్ అవ్వలేదు, కానీ భ్రమరావతి అనేటువంటి కాన్సెప్ట్తోనే వాళ్ళు ఉన్నారు. సో ఓన్లీ గ్రాఫిక్స్ డ్రామాలు అంటూ వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా కోర్ ఏరియానే కాన్సన్ట్రేషన్ చేసింది కూటమి ప్రభుత్వం. కోర్ ఏరియాలోనే అంటే ఏదైతే రాజధానికి హార్ట్ అనుకుంటామో ఆ ప్లేస్లోనే డెవలప్మెంట్ జరుగుతుంది, చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దానికి మీరేమంటారు బాజీ గారు?
చందు గారు, ఇప్పుడు YCP YCP వాళ్ళు భ్రమరావతి అని చెప్పుకుంటూ ఆ భ్రమల్లోనే ఉండమనండి, నష్టం లేదు. కాకపోతే ఏంటంటే నేనేం చెప్తున్నానంటే, ఈరోజు ఇవాళ రాష్ట్రం విడిపోయింది, చక్కగా ప్రభు ఈ రాష్ట్రానికి పట్టిన గ్రహణం కూడా వీడిపోయింది, ఐదేళ్ల గ్రహణం. ఇప్పుడు ఇవాళ సుస్థిరమైన రాజధానిని నిర్మించుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన సిఆర్డీఏ ద్వారా అనేక పనులు జరుగుతూ ఉన్నాయి, బిల్డింగ్లు ఏదో కడుతున్నారు, శంకుస్థాపనలు చేస్తున్నారు, పనులు జరుగుతున్నాయి. రైట్, నేను కాదంటలేదు దానికి. అది ఒక అది కంటిన్యూ ప్రాసెస్, అది ఇవాళ ఓవర్ నైట్ అయ్యేది కాదు. అది ఐదేళ్ళు పడుతుంది, పదేళ్ళు పట్టొచ్చు ఒక రూపం రావడానికి. నేను మాట్లాడుతుంది ఏంటంటే, ఇవాళ ఏ రాష్ట్రానికైనా కానీ ఎవరికైనా కానీ ఒక ఇండస్ట్రీస్ రావాలన్నా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలన్నా కానీ ఒక నమ్మకం, ఒక సుస్థిరత అనేది అవసరం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎలా మారిందంటే విభజనకు ఒక చిహ్న, ఒక సింబాలిక్ గా మారిపోయింది. విభజన చేదు జ్ఞాపకాలకి ఏ ఒక సింబాలిక్ మాన్యుమెంట్ గా ఆంధ్రప్రదేశ్ మారిపోయింది. ఇది చాలా దురదృష్టకరం, దౌర్భాగ్యకరం. నేను దాన్ని ఓవర్కమ్ చేయడానికి కేంద్రం నుంచి సరైన మరి ప్రోత్సాహం ఇంకా అందాల్సి ఉంది అంటాను నేను. అలాగే ఇవాళ రాష్ట్రంలో ఆరున్నర లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ నిరుద్యోగులకి ఉపాధి కావాలి. వీళ్ళకి కడుపులు పట్టుకొని మద్రాసుకు, హైదరాబాద్కు, బెంగళూరుకు పోతున్నారు, వేరే వేరే చోట్ల దేశాలకు. ఇవాళ ఈ రాష్ట్రంలో పని పని లేదు. చదువుకున్న గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ చదువుకున్న మరి కంప్యూటర్ టెక్నాలజీ కలిగిన టెక్నోక్రాట్స్ కానివ్వండి, ఇక్కడ ఏమీ లేదు. ఇవాళ ఉపాధి లేదు, ఎలా బతుకుతారు చెప్పండి. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉపాధి కల్పన జరగాలంటే మూడు ఆస్పెక్ట్స్ లో డెవలప్మెంట్ రావాలి. ఒకటి ఇండస్ట్రియలైజేషన్, రెండోది అగ్రికల్చర్కి సంబంధించిన ప్రాసెసింగ్ టెక్నాలజీ పెరగాలి, ఇక్కడ అవైలబిలిటీ రావాలి. అట్లాగే ఏంటంటే ఏదైతే ఎగుమతులు ఇక్కడ నుంచి వ్యవసాయ ఉత్పత్తులు బాగా ఎగుమతి అవుతూ ఉంటాయి, బియ్యం కానివ్వండి, మామిడి కానివ్వండి, రకరకాల హార్టికల్చర్ ప్రొడక్ట్స్ కానివ్వండి, విదేశాలు ఎగుమతి అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్ విరివిగా ఇక్కడ ఏర్పాటు చేయబడాలి.
నేనేం చెప్తున్నానంటే లేని లేని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయమని చెప్పటం లేదు. ఇక్కడున్న మౌలిక మూల మూలాధార వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యవస్థలకి అనుబంధమైన రంగం ఎస్టాబ్లిష్ చేయమంటున్నాం.
బాజీ గారు బాజీ గారు ఇప్పుడు మీరు చెప్పిన ఏవైతే అంశాలన్నీ ఉన్నాయో వాటికి జాప్యం ఎక్కడ జరుగుతోంది? ఎందుకంటే మీరన్న మనందరం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం, ఇటు Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు డిప్యూటీ సీఎంగా, సీఎంగా చంద్రబాబు, అటు చూస్తే కేంద్రంలో మోదీ సపోర్ట్ ఇస్తున్నారు. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడల్లా ఏవో ఒక ప్రాజెక్టులకి సంబంధించి వాటికి సంబంధించి నిధులు ఇస్తున్నాం అని చెప్తున్నారు. అయినా కూడా ఎందుకు జాప్యం జరుగుతుంది అనుకోవచ్చు? ఇంకెన్నాళ్ళ టైం పట్టే అవకాశం ఉంది?
చంద్ర గారు, సంవత్సరం రెండు నెలలు గడిచిపోయింది, ఇంకా మిగిలింది ఎలక్షన్ ఇయర్ వదిలేస్తే మూడేళ్ల మధ్యలో ఈ సంవత్సరం రెండు నెలల్లో మనకు వచ్చిన డెవలప్మెంట్ చూస్తే అరకొర మాత్రమే. ఇంకా ఈ మూడేళ్లలో కనుక వీళ్ళు ఏం సాధించలేకపోతే మళ్ళీ యథా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఏం ఉపయోగం ఉండదు. ఎక్కడ మీరు లోపం జరుగుతుందంటే వీళ్ళకి చేయాలన్న ఆలోచన ఉంది, సంకల్పం ఉంది, ఆలోచన ఉంది, కానీ ఒక ప్రణాళికాబద్ధమైన ఆచరణ లోపం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మీ చేతుల్లో ఉంది, ఇవాళ బీజేపీ కూడా ప్రభుత్వంలో భాగమే. కాబట్టి మీరు మీరు సెంటర్ నుంచి రావాల్సిన ఎందుకు తెచ్చుకోవట్లేదు? నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి, నేను కొన్ని మీకు ఉదాహరణలు చెప్తాను.
Okay, please carry on.
అలాగే ఇప్పుడు మీరు మెయిన్ మెయిన్ ఇవాళ ఉన్న శీర్షికలో చెప్పే పెట్టిన ఏంటంటే ఆధార్ కార్యాలయం ఉందండి మనకి. ఆధార్ అన్నది మనకి కార్యాలయం ఉందా? సెన్సస్ కార్యాలయం ఇక్కడ ఉందా ఆంధ్రాలో?
లేదు.
ఎందుకు లేదు? ఆధార్ అనేది అవసరం లేదా?
లేదు.
అది కార్యాలయం పెట్టడానికి ఏం ఖర్చు అవుతుందండి? దానికి ఏమైనా బిల్డింగ్లు కావాలా? పెద్ద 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 ఆకాశ హర్మ్యాలు కావాలా ఆధార్ కార్యాలయం పెట్టడానికి? అట్లాగే సెన్సస్ బోర్డు ఆఫీస్ పెట్టడానికి ఏం ఏం అడ్డంకి ఉంది నాకు చెప్పండి? ఎంత ఆఫీస్ కావాలి దానికి? ఎన్ని చదరపు లక్షల చదరపు అడుగులు అక్కర్లేదు కదా. ఎందుకు? కేవలం ఏంటంటే చిత్తశుద్ధి లోపం, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు వీటి మీద. సెంట్రల్ గవర్నమెంట్ కి వీళ్ళు ప్రాపర్ వేలో రిప్రజెంటేషన్ చేయలేకపోతున్నారు. అలాగే నేను ఇందాక ఉదహరించాను, కొన్ని సెక్టార్స్ ఉన్నాయి. అగ్రికల్చర్ సెక్టార్ చాలా ముఖ్యమైన సెక్టార్ ఆంధ్రప్రదేశ్లో. దీనికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఏమున్నాయండి చెప్పండి? ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నేను నేను పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, కెమికల్ టెక్నాలజీ లాంటివి అలాంటి నేను మాట్లాడను. నేను మాట్లాడుతుంది ఏంటంటే కొన్ని ముఖ్యమైన, ఇప్పుడు ఆయిల్ సీడ్స్ రీసెర్చ్ సెక్టార్ ఉందండి, ఆయిల్ సీడ్స్ రీసెర్చ్ సెంటర్ అది హైదరాబాద్లో ఉంది. అక్కడ ఏముంది, ఏం అవసరం? అక్కడ అవసరమే, కానీ ఇక్కడ ఇంకా అవసరం. ఒక కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో జీరో నుంచి అన్ని ఏర్పాటు చేసుకోవాలి, అన్ని సమకూర్చుకోవాలి, అన్ని సెక్టార్స్ కావాల్సిన పరిశోధనలు కానివ్వండి, మ్యాన్ పవర్ స్కిల్స్ డెవలప్మెంట్ కానివ్వండి, శిక్షణ సంస్థలు కానివ్వండి అవసరం. కాబట్టి ప్రధానంగా వ్యవసాయ ఆధార రాష్ట్రమైన దీంట్లో రైస్ రీసెర్చ్ హైదరాబాద్ లో ఉంది, ఆయిల్ రీసెర్చ్ హైదరాబాద్ లో ఉంది, మినరల్ డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ లో ఉంది. ఇక్కడ ఇక్కడ అవసరమైనవన్నీ వదిలేస్తే ఇక్కడ ఎట్లా అండి? Millets institute, Indian Institute of Millets Research అంటే చిరుధాన్యాల రీసెర్చ్ సెంటర్ కూడా హైదరాబాద్ లో ఉంది. ఇక్కడ రాయలసీమ పంటంతా కూడా చిరుధాన్యాలే పండుతుంది. ఇక్కడ పరిశోధనలు రావాలి, పరిశోధనా సంస్థలు ఉండాలి. ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కనుక ఇక్కడ ఆ ఇన్స్టిట్యూషన్ పెడితే ఖచ్చితంగా ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది, చుట్టుపక్కల డెవలప్ అవుతుంది. ఇక్కడ employee employees వస్తారు.
Right
సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే కనుక డెఫినెట్ గా పనిచేయడానికి వస్తారండి. ఇక ప్రెస్టేజియస్ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఉంది విజయవాడలో, ఆ ఆర్కిటెక్చర్ స్కూల్ ఉంది, ప్రెస్టేజ్ సౌత్ సౌత్ ఇండియాకే ప్రెస్టేజియస్ ఆర్గనైజేషన్. అలాగే మన ఎయిమ్ ఎయిమ్స్ పెట్టారు అంటే మంగళగిరి దగ్గర. అట్లా అట్లా నేనేం చెప్తున్నానంటే మెయిన్ మెయిన్ వ్యవసాయానికి సంబంధించిన పరిశోధనా సంస్థలు కానివ్వండి, వ్యవసాయ ఉత్పత్తుల్ని ద్వారా లాభం సంపాదించేది ఎగుమతులకు సంబంధించిన అంశాల ఇన్స్టిట్యూషన్ కానివ్వండి, అట్లాగే వ్యవసాయంలో మోడర్న్ మోడర్న్ రీసెర్చ్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ రీసెర్చ్ సెంటర్స్ కానివ్వండి, ఇవన్నీ ఇక్కడ అవసరం.
Right right బాజీ గారు బాజీ గారు మనకి మనకి వైఎస్ఆర్సీపీ నుంచి నాయకులు.